హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే ఆర్య అందరూ అలా చూస్తూ ఉండగానే అక్కి అన్నయ్య తను చాలా భయపడిపోయింది, పాపం గదిలోకి తీసుకెళ్ళు అని అంటూ అక్కి చెప్పగానే అభయ్ మాయని తీసుకొని గదిలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆర్య అక్కడే నిలబడి చూస్తూ ఆలోచిస్తూ ఉంటాడు. జెండే కూడా చాలా బాధగా సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక రవి నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కి అలా తన కోసం మాయ కోసం వెళ్తూ ఉంటుంది. ఇక గదిలోకి వెళ్ళిన అభయ్ మాయ ఇద్దరు అలా చూస్తూ ఉంటారు. ఇక గదిలో మొత్తం ఈ గది నీకోసమే మాయ అని అంటూ అభయ్ చెప్పగానే గది మొత్తం చూస్తూ ఉంటుంది. ఇలా అంటాడు అభయ్, గది ఎలా ఉంది అని అడిగితే బాగానే ఉంది, చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు అని అంటుంది. అలా అనేసి ఇది నచ్చటం ఏంట్రా, నీ ఫ్యామిలీని మొత్తం నాశనం చేయటానికి కదా నేను వచ్చింది అని మనసులో అనుకుంటుంది. అలా అనుకుని వెంటనే యాక్టింగ్ మొదలు పెడుతుంది. అభయ్ I'm sorry Abhay, నా వల్ల నీకు డిస్టర్బ్ అయిపోయింది అని అంటే, నీ వల్ల నాకు డిస్టర్బ్ అవ్వడం ఏంటి అంటే, మా అన్నయ్య చూసావు కదా అభయ్, అందరి ముందే నన్ను చంపాలని చూశాడు. మా అన్నయ్యని నేను ఇక్కడికి వచ్చి క్షమాపణ అడిగిద్దాము అనుకున్నాను, అసలు నీకు నా మీద కోపం ఉందా అభయ్ అని అంటే, మాయా నీ మీద నాకెందుకు కోపం ఉంటుంది అంటే, అక్కడ అబ్రాడ్లో ఉన్నప్పుడు నీతో చాలా స్నేహంగా ఉండేదాన్ని, అప్పుడు నీకు కూడా చాలా ప్రేమగా చూసుకునేవాడివి నన్ను, కానీ ఇప్పుడు నా మీద మా అన్నయ్య వల్ల నా మీద కోపంగా ఉందేమో అని నేను ఫీల్ అవుతున్నాను అని అంటే, నో మాయా నీ మీద నేనెందుకు కోపంగా ఉంటాను అని అంటూ ఉండగానే అక్కి సడన్గా మాయ గదిలోకి రాబోతుంది. అక్కడే వాళ్ళిద్దరిని చూసి బయట నిలబడి చూస్తూ ఉంటుంది అక్కి. అప్పుడు అభయ్ని ఇలా అంటూ ఉంటుంది మాయ, మా అన్నయ్య వల్ల చాలా తప్పు జరిగిపోయింది అభయ్, మీ అందరి ముందే మిమ్మల్ని బాధ పెట్టాడు, నాకు చాలా బాధగా ఉంది, అంతేకాదు నాకు చాలా భయంగా కూడా ఉంది అభయ్, మా అన్నయ్య చూసావా నన్ను చంపేస్తాను అన్నాడు, నా పీక పట్టుకున్నాడు, నన్ను కొంచెంలో నువ్వు రాకపోయింటే మా అన్నయ్య నన్ను చంపేవాడు అభయ్ అని ఇలా గట్టిగా హక్ చేసుకుంటుంది. అభయ్ అలా చూస్తూ ఉండిపోతాడు. అక్కి కూడా అభయ్ని అలా హక్ చేసుకోవడంతో షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. మాయ వైపే ఇంకా తను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అక్కి. ఇక అప్పుడు మాయ ఇలా అంటూ ఉంటుంది, నాకు చాలా భయంగా ఉంది అభయ్, నాకు చాలా భయంగా ఉంది, మా అన్నయ్య అలా చేశాడు, ఇంకేం చేస్తాడు అని చాలా భయంగా ఉంది నాకు అని మాయ అంటూ ఉంటే అప్పుడు అభయ్ అంటాడు, నో మాయా ఏం కాదు, నీకు నేను ఉన్నాను కదా, నేను ఏం కానివ్వను అని అంటూ అభయ్ అంటాడు. అలా అంటే నేను నిన్ను చాలా బాధ పెట్టాను కదా అభయ్, నన్ను నమ్మి మా అన్నయ్యని కూడా పరిచయం చేస్తే మా అన్నయ్య ఇలా చేస్తాడు అని నేను అనుకోలేదు, మా అన్నయ్య వల్ల నువ్వు చాలా ప్రాబ్లం, I'm sorry అని అంటూ ఉంటే, నువ్వు సారీ చెప్పడం ఏంటి, ఏం కాదులే అని అభయ్ అంటూ ఉంటాడు. ఇంకా ఎంతసేపు చూస్తావురా, నువ్వు ఆల్రెడీ నాకు పడిపోయావని నాకు తెలుసు, హగ్ చేసుకోరా అని అనుకుంటూ ఉంటుంది మనసులో మాయ. ఇక అప్పుడే భయంగా ఉంది అబ్బాయి, భయంగా ఉంది అని అంటూ ఉంటే అబ్బాయి ఇలా తన చేతులతో హక్ చేసుకుని ఇలా భుజం మీద తడుతూ ఇలా అంటూ ఉంటాడు. నేను ఉన్నాను కదా, ఏం కాదులే అని అంటూ అభయ్ అంటాడు. మీ అన్నయ్య నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని సీరియస్గా చెప్పేస్తాడు. ఆ మాట అనేసరికి ఇక ఒక్కసారిగా మాయ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళిద్దరూ అలా హక్ చేసుకొని ఉండటం చూసి అకి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అభయ్ ఇలా మాయతో అంటాడు, చూడు మాయ, నీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నేను నీకు ఉన్నాను. మీ అన్నయ్య ఉన్నాడని, మీ అన్నయ్య ఏదో చేస్తాడని, ఇంకెవడో ఏదో చేస్తాడని నువ్వు భయపడకు. నీ ముందు నేనుంటాను, నీ కోసం ఏమైనా చేస్తాను అని అభయ్ అంటాడు. ఆ మాట విని అక్కి నవ్వుతూ ఉంటుంది. ఇక అలా మాయతో చెప్పి, మాయ ఫ్రెష్ అప్ అవు సరేనా అనేసి అభయ్ అక్కడ నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటే అక్కి చాటుగా వెళ్ళి దాక్కుంటుంది. ఇంకా అప్పుడే అభయ్ బయటికి వచ్చి మాయకి డోర్ పెట్టి అలా వెళ్ళబోతూ ఉంటే అన్నయ్య అని చెప్పి అక్కి వచ్చేసరికి అభయ్ అలా చూసి సిగ్గుపడినట్టుగా కొంచెం షైగా ఫీల్ అవుతూ ఉంటాడు. అన్నయ్య ఏంటి మాయ గదిలో బాగా చూపించి వచ్చేస్తున్నట్టున్నావు అంటే ఏంటది అని అంటూ అభయ్ అంటాడు. అదే మాయకి చాలా గట్టిగా ధైర్యం చెప్పినట్టున్నావే హక్ చేసుకుని మరి అని అంటే అది అది అక్కి నేను అని అంటూ ఉంటే అదే అన్నయ్య మొత్తం చూసేసాను నేను అది అని అంటే అది జస్ట్ ఫ్రెండ్షిప్ కోసం అలా చెప్పాను చేశాను అంతే అని అంటూ అభయ్ అంటాడు. ఫ్రెండ్షిప్ కన్సర్నా లేకపోతే లవ్ కన్సర్నా అని అంటూ అక్కి అడుగుతుంది. అక్కి నీకు మాటలు ఎక్కువైపోయాయి, నువ్వు నిన్ను కొడతాను చూడు జాగ్రత్త అని అభయ్ అంటాడు. నాకు తెలుసులే అన్నయ్య నువ్వేం చేస్తున్నావో, మరి మామూలుగా అయితే నీకు నేనున్నాను, నిన్ను ఎవరు ఏం చేయలేరు, నీ ముందు నేనుంటాను, నీకు తోడు నేనుంటానని ఎందుకు చెప్పావన్నయ్య అని అక్కి అంటుంది. ఇక అప్పుడే అభయ్ కొంచెం సిగ్గుపడుతూనే ఉంటాడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది, నాకు తెలిసిపోయిందిలే అన్నయ్య అంటే అక్కి ఊరుకో అని చెప్పి ఇలా వెళ్ళిపోతాడు సిగ్గుపడుతూ. ఆ అభయ్ అలా వెళ్ళగానే అక్కి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, అన్నయ్య నాకు తెలుసులే అన్నయ్య నువ్వు తనని ఇష్టపడుతున్నావని అని అక్కి అనుకుంటుంది మనసులో. ఆ తర్వాత ఇక్కడ ఆర్య జెండే ఇద్దరు బయట మాట్లాడుతూ ఉంటారు. ఇక ఇలా జెండే అంటాడు, అసలు ఏం జరుగుతుంది శంకర్ ఈ ఇంట్లో, నాకైతే ఏమీ అర్థం కావట్లేదు, అంత అయోమయంగా ఉంది, ఏం చేయాలో తోచట్లేదు అని అంటూ జెండే అంటాడు. ఆర్య అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇక్కడేమో మాయ రవి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారు. ఇక మాయ ఇలా అంటుంది, వాళ్ళు నన్ను బాగా నమ్మేలా చేశాను, కానీ శంకర్ జెండే మాత్రం నమ్మలేదని తెలుసు అని అంటే మరి వాళ్ళు అక్కి గురించి అలాగే అక్కికి అబ్బాయికి మా గురించి నిజం చెప్పేస్తే అని అంటే ఇంకా అప్పుడే ఆ జెండే కూడా అదే మాట శంకర్ని అడుగుతాడు. అక్కికి అబ్బాయికి నిజం చెప్పేస్తే సరిపోతుంది కదా అంటే లేదు, అక్కి అంత ప్రేమించి ఇలాంటి మోసగాన్ని చేసుకున్నానా అని బాధపడుతుంది. అబ్బాయి కూడా తన మాయలో ఉన్నాడు కాబట్టి తను అంత ఈజీగా నమ్మలేడు, అందుకనే ఈ విషయాన్ని అంత చీప్గా మనం తీసేయకూడదు, చాలా కష్టంగా ఉంటుంది ఈ విషయం మనం డీల్ చేయాలి అంటే అని ఆర్య అంటూ ఉంటాడు. ఇక అప్పుడే మాయ రవితో చెప్తూ ఉంటుంది, నేను మాత్రం వీళ్ళని వదిలిపెట్టను, ఎవరు ఏం చేసినా సరే, ఏ విషయాలు బయటపడినా సరే వీళ్ళని వదిలిపెట్టకుండా నేను చంపేస్తాను. వీళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని నాశనం చేసేదాకా వదిలిపెట్టను. వర్ధన్ ఫ్యామిలీ, వర్ధన్ వారసులు ఎవరు ఉండకూడదు అని మాయ అంటుంది. నన్ను నమ్మి ఇంత దూరం మా అన్నయ్యని మరీ పండపెట్టి తీసుకొని వచ్చాను అంటే ఒకసారి ఆలోచించు నేను ఎంత దాకా తెగించాను అనేది అని మాయ సీరియస్గా చెప్తూ ఉంటుంది. ఇక అలా రవితో మాట్లాడుతూ ఉంటే ఇక్కడేమో ఆర్య జెండే మాట్లాడుతూ ఉంటారు. మరి ఇప్పుడు ఎలా ఎలా చెప్పటం అని అంటూ జెండే అంటాడు. అలా అంటే అప్పుడు ఆర్య ఇలా చెప్తాడు, ఇంకా మనం దానికోసం వెయిట్ చేయటం, ఏం చేయాలా అని ఆలోచించటం, అప్పుడు వెంటనే డిసైడ్ అవ్వకూడదు అని అంటూ ఏం చేయాలో చూద్దాం అని ఆర్య అంటూ ఉంటే జెండే ఆలోచిస్తూ ఉంటాడు. శంకర్ ఏంటి ఈ విషయంలో అంత సీరియస్గా ఆలోచించకుండా ఇలా మాట్లాడుతున్నాడు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆర్య అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. ఇక ఇక్కడేమో తను హ్యాపీగా మాట్లాడుతూ ఉంటుంది కదా. ఇంకా రవితో మాట్లాడిన తర్వాత ఇక అక్కి అలా వస్తూ ఉంటుంది. నేను వెంటనే రవికి మన అన్నయ్య ప్రేమ గురించి చెప్పాలి అని అనుకుని అక్కడికి వచ్చేస్తుంది. గదిలో రవి రవి దగ్గరికి వచ్చి రవి అని చాలా హ్యాపీగా వస్తుంది. అప్పుడు ఏంటక్కి అని రవి అంటాడు. అలా అంటే రవి నీకు ఒక విషయం చెప్పాలి అని అంటే ఏంటా విషయం అని రవి అంటే మా అన్నయ్యకి త్వరలో పెళ్లి జరగబోతుంది అంటే అవునా, మీ అన్నయ్య పెళ్లి గురించి ఎప్పుడు మాట్లాడారు నాకు తెలియదే అని అంటూ రవి అంటే అదే ఇంకా తెలియదు నేను అంటున్నానంతే అంటే నువ్వెలా చెప్తావు అని రవి అంటే ఇందాక మా అన్నయ్య ప్రేమలో పడ్డం నేను చూశాను అంటే ఏంటి ప్రేమలో పడ్డం చూడమేంటి అని రవి అంటే అదే మా మాయని మా అన్నయ్య ఇష్టపడుతున్నాడు అంటే ఏంటి మాయని మీ అన్నయ్య ఇష్టపడుతున్నాడా, ఏం మాట్లాడుతున్నావకి నువ్వు అని రవి అంటే అవును ఇందాక మాయని గదిలో చూపించమని అన్నయ్య వెళ్ళాడు కదా, అప్పుడు నేను మాట్లాడదామని వెళ్తే అన్నయ్య మాయ ఇద్దరు హక్ చేసుకొని ప్రేమగా మాట్లాడుకున్నారు అని అంటూ చెప్పగానే నో నో అక్కి అలా ఎప్పటికీ జరగదు, ఒకసారి ఆలోచించు, ఆ జస్ట్ ఫ్రెండ్షిప్ కూడా అవ్వచ్చు, అంత మాత్రానికి నువ్వు తప్పుగా ఆలోచించకు, పెళ్లి దాకా వెళ్ళకు అని అంటూ రవి అంటాడు. మనసులో అనుకుంటాడు మాయ మిమ్మల్ని నాశనం చేయడానికి వస్తే పెళ్ళెలా చేసుకుంటుంది పిచ్చి మొహందానా అని అనుకుంటూ ఉంటాడు మనసులో. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటాడు రవి, చూడు నువ్వు ఎక్కువగా ఊహించుకోకు మీ అన్నయ్య విషయంలో, సరేనా అని అంటే అసలు నిజాలు తెలుసుకున్నాకనే నిర్ణయం తీసుకో అని అంటే సరే సరే అని అంటూ అక్కి అంటుంది. ఇక ఆ తర్వాత ఇక్కడేమో ఆర్య అలా జెండే ఇంకా ఇద్దరు చాలా బాధగా ఆలోచించుకుని మాట్లాడటం అయిపోయిన తర్వాత ఇంకా అక్కి బయటికి అనుని తీసుకొని వచ్చేస్తుంది. బయటికి వచ్చాక అనుతో ఇలా చెప్తూ ఉంటుంది, అమ్మ అన్నయ్య ఆ మాయని ఇష్టపడుతున్నాడమ్మా అంటే అను అంటుంది, ఆ మాయని అంత నమ్మటానికి లేదు, నాకెందుకో అనిపిస్తుంది అని అంటే అసలు రాకేష్ని అలా చూసిన తర్వాత నాకు కూడా అలాగే అనిపించిందమ్మా. కానీ ఆ మాయ చాలా మంచిది, పాపం వాళ్ళ అన్నయ్య కూడా తనని చంపబోయాడు, అందుకే తన గురించి నమ్మాలి అంటున్నాను అని చెప్పగానే అప్పుడు అను అంటుంది, ఎవరిని నమ్మటానికి కూడా ఉండదు అక్కి, అంత ఈజీగా ఎవరిని నమ్మొద్దు అని అంటే, అవునమ్మా ఆ విషయం నాకు కూడా తెలుసు, కాకపోతే మాయని ఎందుకో నమ్మాలి అనిపిస్తుంది. తను అబ్రాడ్లో ఉన్నప్పుడు అన్నయ్యని చాలా అన్నయ్యతో చాలా క్లోజ్గా ఉండేది, అప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఇప్పుడు నిన్న వచ్చినప్పుడు అన్నయ్యని హక్ చేసుకొని మాట్లాడింది, అన్నయ్య కళ్ళల్లో కూడా ప్రేమ కనిపించిందమ్మా అని అంటే, అవునా అక్కి అని అంటే, అవునమ్మా వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేసేయాలి అని అంటే, అప్పుడు నాకంటే నువ్వు అమ్మ నాన్న ఇద్దరు జస్ట్ పక్కన కూర్చొని కన్యాదానం చేస్తారు, కానీ ఇప్పుడు మీరు నిజంగా పెళ్లి చేసుకున్నాకనే అన్నయ్యకి పెళ్లి చేయాలి అని అక్కి అంటే, అక్కి నువ్వు చాలా పెద్దదానివి అయిపోయావు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అని అంటే, అప్పుడేదో జరిగిపోయింది కానీ ఇప్పుడు మీ నాన్న అసలు ఒప్పుకుంటారా? ఆయన ఆర్య సార్ అంత ఈజీగా ఒప్పుకునే రకం కాదులే, మరి ఆర్య సార్ అయినా నయం, ప్రేమగా సీరియస్గా ఉన్నా ప్రేమ చూపించేవాడు, కానీ ఈ శంకర్ అలా కాదు, మొత్తం ఆపోజిట్లో ఉన్నాడు, అసలు మాట వినడు అని అంటూ అను అంటుంది. అమ్మ నువ్వు నాన్నని సార్ అని ఎందుకు పిలుస్తావు, బేబీ అనో ఆర్యానో అలా పిలవచ్చు కదా అని అంటే, అమ్మో పేరు పెట్టి పిలవటమా అస్సలు కుదరదు, అది గౌరవంతో కూడిన మర్యాద, ఆర్య సార్ అంటే నాకు చాలా ఇష్టం, అలాగే పిలుస్తాను నేను అని అను చెప్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కి ఇంకా అన్నయ్యకి వెంటనే తనకి పెళ్లి చేసేయాలమ్మా అని అంటే, నువ్వు అప్పుడే పెద్దదానివి అయిపోయావు, పెద్ద పెద్దగా ఆలోచన చేస్తున్నావు అని అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత అక్కి అలాగే అను మాట్లాడుకుంటూ హక్ చేసుకొని ప్రేమగా ఉంటారు. అను మళ్ళీ గదిలోకి వస్తుంది. ఆర్య మాత్రం సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. అభయ్ని ఎలా ట్రాప్ చేసింది మాయ, ఎలా తనతో ఉండింది, అవన్నీ గుర్తు తెచ్చుకొని సీరియస్గా ఆర్య ఆలోచిస్తూ ఉంటే అను డోర్ దగ్గరికి వచ్చి అలాగే చూస్తూ ఉంటుంది. అలా సిగ్గుపడుతూ ఆర్య వైపు చూస్తూ ఉంటే శంకర్ ఇలా అనుకుంటాడు, ఇదేంటి గౌరీ గారు ఇలా చూస్తున్నారు అని అనుకుంటాడు. ఇక అప్పుడే అలాగే చూస్తూ ఉంటే ఇంకా సిగ్గుపడుతూ ఉన్న అను చూసి, ఏంటి గౌరీ గారు అక్కడే ఆగిపోయారేంటి, రండి అని అంటాడు ఆర్య. అలా అనేసరికి సిగ్గుపడుతూ ఉంటే, ఏంటి గౌరీ గారు మీకు ఈ మధ్య చిప్పేమన్నా దొబ్బిందా అని అంటే, ఏంటి శంకర్ గారు అలా మాట్లాడతారు, చెప్పండి సార్ అలా అంటారా నన్ను అంటే, అమ్మో మళ్ళీ సార్ అనేసావా, ఈ సార్ ఏంటి మా తల్లి, సార్ అనొద్దు అని అంటే, ఎందుకు సార్ అలా మాట్లాడతారు, మిమ్మల్ని నేను సారే అంటాను, సార్ అంటేనే నాకు ఇష్టం అని అంటే అలాగే చూస్తూ ఉంటాడు.
లోపలికి వెళ్ళి
అసలు ఏం జరుగుతుందో నాకేమీ అర్థం కావట్లేదు, నువ్వు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావో అని ఆర్య మొన్న ఈ మధ్య కిడ్నాప్ చేసినప్పుడు తల మీద ఎక్కడైనా కొట్టారా నేను అని అడిగితే సార్ అని అంటే, మరి అలాగే చేస్తున్నావు నువ్వు అని అంటే, ఇంకా కాలర్ పట్టుకొని నా కళ్ళలో ప్రేమ చూడండి సార్, ప్రేమ చూడండి, ఇంతకుముందు ఆర్యవర్ధన్లా ప్రేమగా చూడండి అని అనుకుంటూ అలాగే చూసుకుంటారు. కాసేపటికి చూశాను, ఏముంది, ఏమీ లేదు అక్కడ అని అంటాడు ఆర్య. ఇంకా అసలు ఎలా ఉందో తెలుసా అని అంటే చెప్పండి అంటే నిద్ర లేక కళ్ళ కింద ఇలా నల్లటి వలయాలు వచ్చేసి అని అంటూ ఇలా వర్ణిస్తూ ఉంటే, అబ్బా శంకర్ గారు మీరు ఆగండి, ఇంకా వర్ణించకండి, నేను వెళ్ళిపోతాను అనేసి అను వెళ్ళిపోతుంది పడుకోవటానికి. ఇక యాదగిరితో ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు మాట్లాడుతూ ఉంటారు, వేరే దేశం వెళ్ళిపోతామని మా అన్నయ్యని అడగటానికి భయంగా ఉందని అంటే, శంకర్ సార్ మీరు మంచిగా గొప్ప వాళ్ళు అవుతారంటే మిమ్మల్ని కాదని అంటాడా అంటే, అన్నయ్యకి ఇంతకుముందు మోసం చేశాం కదా, అందుకే ఏ విషయాలు చెప్పలేక భయంగా ఉంది మాకు అని అంటూ అన్నయ్యని మేము బాగా డబ్బు సంపాదించి ప్రేమగా చూసుకోవాలి అని అనుకుంటున్నాం, అందుకనే వెళ్ళాలి అనుకుంటున్నాం అని అంటూ చెప్తూ ఉంటారు యాదగిరితో. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.